నేను చాలా వీడియోస్లో చిన్నపిల్లల విషయంలో ఛాన్స్ తీసుకోవద్దు, ఏమైనా ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి అని ఎందుకు చెప్తానో తెలుసా? మా పాప పుట్టిన తర్వాత నేను అలానే తెలుసో తెలియక కొన్ని మిస్టేక్ చేసి రిగ్రెట్ అయిన విషయాలు చాలానే ఉన్నాయి. అందులో అన్ని చెప్పను, కానీ ఒకటైతే బాగా గుర్తుండిపోయింది. అదైతే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. తను సెకండ్ మంత్ లో ఉన్నప్పుడు అనుకుంటా ఒక two three days motion pass చేయలేదు. మా అమ్మ అప్పటికే చెప్తూనే ఉంది, చిన్నపిల్లలు అంతే ఒక్కొక్కసారి ఫైవ్ సిక్స్ డేస్ కూడా మోషన్ పాస్ చేయరు, అది నార్మల్ అని చెప్పి. మా పాప కూడా అంత డిస్కంఫర్ట్ గా ఏం ఫీల్ అవ్వలేదు, బాగానే ఆడుకుంటుంది. ఉంటారు కదండి అమ్మలక్కలు కొంతమంది, అది నార్మల్ కాదు, వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమని నాకు సలహా ఇచ్చారు. వేరే ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, పక్కనే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమని సలహా ఇచ్చారు. నేను బ్లైండ్ గా నమ్మేసి ఆ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను. అతను కూడా అది నార్మల్ అని చెప్పలేదు, అబ్నార్మల్ అని చెప్పేసి మోషన్ పాస్ చేయడానికి ఒక పిల్ పెట్టారనమాట. ఆ పిల్ పెట్టిన టెన్ మినిట్స్ నుంచి తను మోషన్ పాస్ చేయడం స్టార్ట్ చేసింది. లిటరల్ ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా మోషన్ పాస్ చేసి ఉంటుంది. పిల్ పెట్టిన తర్వాత తనైతే చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అయిపోయి చాలా ఎక్కువ ఏడ్ చేసింది. అప్పటి నుంచి తనకి ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా ఫస్ట్ నేను పీడియాట్రిషియన్ దగ్గరికే వెళ్తాను, ఇలాంటి లోకల్ ఆర్ఎంపీల దగ్గరికి అస్సలు తీసుకువెళ్ళను.